Telangana ఎన్నికల్లో ఘన విజయం తర్వాత ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన CM Revanth Reddy తనదైన శైలిలో పాలన సాగిస్తున్నారు. ముఖ్యంగా పాలనకు సంబంధించిన అంశాలపై తన మార్కు ఉండేలా చూసుకుంటున్న Revanth Reddy ఇప్పుడు జనం కోణంలోనూ పలు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. రోడ్లపై తన Convoy వెళ్లే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. తాను ఇంటి నుంచి బయలుదేరడానికి చాలాసేపు ముందే వాహనాలను పోలీసులు నిలిపివేయడంపై Revanth Reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇకపై అలా ముందస్తుగా ఎక్కువసేపు వాహనాలను నిలిపివేయొద్దని పోలీసుల్ని ఆయన ఆదేశించారు. ఇలా వాహనాలు ఎక్కువసేపు రోడ్లపై నిలిపివేయడం వల్ల Hyderabad నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన తెలిపారు. కాబట్టి వారికి మినహాయింపులు కల్పించే విషయంలో పోలీసులు ఆలోచించాలని సూచించారు. CM Revanth Reddy సూచనతో పోలీసు అధికారులు ఇప్పుడు ఈ అంశంపై దృష్టి సారించారు. Traffic నిబంధనల విషయంలో వాహనదారులకు వెసులుబాట్లు ఇచ్చే విషయంలో పరిశీలన చేస్తున్నారు. ముఖ్యంగా సీఎం కోరిన విధంగా తాను బయలుదేరడానికి చాలాసేపు ముందు కాకుండా అప్పటికప్పుడు వాహనాలను నియంత్రించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. తద్వారా వాహనదారుల ఇబ్బందుల్ని కాస్తైనా తగ్గించవచ్చని భావిస్తున్నారు. CM Revanth ఆదేశాల నేపథ్యంలో Traffic లా అండ్ ఆర్డర్ పోలీసులు సమీక్షించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.